So ఈరోజు ఒక interesting poem written by Chuang Tzu. దాని ఊరికి చదివి అనలైజ్ చేస్తా, తర్వాత ఒక బ్యూటిఫుల్ కాంటెక్స్ట్ కూడా చెప్తే ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవచ్చు. అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి పర్ఫెక్టే, కానీ అతను ఎప్పుడైతే గెలవాలనుకుంటాడో అతని యొక్క న్యాచురల్ is కోల్పోతాడు అనేది ఒక కాంటెక్స్ట్. ఇది అందరికీ వర్తిస్తుంది. So if you don't understand, I will try to translate that in Telugu. So everyone is perfect existentially, but uh, everyone has certain talent existentially. But if you want to prove your talent to the masses, then your mind gets stuck
హ్మ్.
and you start comparing with others, and suddenly it loses its potential.
ఆ!
Mm, it, the mind's legs will wobble. So ఈ కథ, ఈ ఈ పోయం నేను టూ థౌజండ్ నైన్ తర్వాత చదివిన గ్రేటెస్ట్ పోయమ్స్లో ఇదొకటి, the archer's need to win అని. అంటే గెలవాలన్న తాపత్రయము నిన్ను వీక్ చేస్తుంది అనేది. సో ఫస్ట్ దీంట్లోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న రియల్ లైఫ్ స్టోరీ చెప్తా. ఆ స్టోరీ ఏంటంటే, ఒకతను చెస్ చాలా బాగా ఆడతాడు, కానీ కాంపిటీషన్కి వెళ్ళగానే ఓడిపోతాడు.
హ్మ్.
హఠాత్తుగా ఏదో ఫియర్ వచ్చేస్తుంది. చాలామందికి ఇది ఉంటుంది కదా, ఇప్పుడు షటిల్ ఆడతారు, చాలా బాగా ఆడతారు, అసలు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు.
ఆ!
కానీ అది ఆ కాంపిటీషను, ఆ క్రౌడు, అక్కడ ఉన్న ప్రైజ్ అవన్నీ చూడగానే సంథింగ్ హ్యాపెన్స్, వాళ్ళ న్యాచురల్ టాలెంట్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు.
హ్మ్.
సో ఒక చిన్న స్టోరీ ఏంటంటే, ఒక చిన్న పిల్లవాడు చాలా అద్భుతంగా చెస్ ఆడతాడు. అతనికి ఒక టెన్త్ క్లాస్ ఏజ్ ఉంటుంది, అతనికి ఒక గ్రాండ్ మాస్టర్ అయ్యే పొటెన్షియల్ కూడా ఉంటుంది. బట్ ఇంట్లో వాళ్ళ తాతతోనో లేకపోతే ఎవరితోనో ఆడితే భలే ఆడతాడు అసలు. కానీ ఒక్కసారి కాంపిటీషన్లోకి ఎంటర్ అయ్యాడా, ఎవ్రీథింగ్ is gone.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది అతన్ని మోటివేట్ చేసినా అతనికి నమ్మకం కుదరదు. ఒకసారి ఏం చేస్తారంటే, ఊరికే ఆడదాంరా అని క్యాజువల్గా అతను తింటూ చేస్తూ ఆడతాడు. ఒకరిని తర్వాత ఒకరిని ఓడిస్తాడు. పక్కనే ఆ మూలకు వాళ్ళ తాత ఉంటాడు, మంచిగా విజిల్ వేస్తుంటాడు, చూసిన ఆ తాత ఎట్లా ఓడగొట్టింది అది అని చెప్తా ఉంటాడు. ఫైనల్గా గెలిచిన తర్వాత ఒక్కసారి ఏవైతే ఇల్లు లాంటి ఒక వాల్స్ ఉన్నాయో అది బేసికల్లీ ఒక సెటప్ అన్నట్టు, అది తీసేస్తే thousands of people actually watching him play. అప్పుడు అతను షాక్ తింటాడు అనమాట. అప్పుడు వాళ్ళ తాత చెప్తాడు, you have just one international chess competition, just ఇది కాంపిటీషన్ అన్న థాట్ నీకు లేదు కాబట్టి you have expressed yourself hundred percent. That's why we have created, I requested the organizers to create this kind of ambience and then everyone accepted it. అందుకని ఎట్లయితే మన ఇంట్లో నువ్వు నాతో ఆడతావో లేకపోతే అదర్ గ్రాండ్ మాస్టర్స్తో కాంపిటీషన్ అన్న థాట్ లేనప్పుడు ఆడతావో, that is real you. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రైజు, కాంపిటీషను, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, స్పాన్సరర్స్, ఆ రోజు స్పెషల్ డ్రెస్ వేసుకోవాలంటే నీకు అర్థం కావట్లేదు. So just to give you A right description about your own skill. I have created all this. Now you tell me, what did you understand? He just looks at everybody and whatsoever the fear he used to have, ఆ ఫియర్ అంతా డిసపియర్ అయిపోయి తాతను హగ్ చేసుకొని చెప్తాడు, ఆ చిన్న ఫియర్ వెళ్ళిపోయింది తాత అంటాడు. So that is the story. So this poem also talks about the same thing.
హ్మ్.
నేను ఊరికే చదువుతా. When an archer is shooting for fun, he has all his skill. అంటే ఎప్పుడైతే ఒక ఆర్చర్ అంటే ఎవరు? విలుకాడు. అతను ఒక్కడే ఉంటాడు, అతని పూర్తి స్కిల్ని ఉపయోగించగలడు. చూసేవాళ్ళు ఎవరు లేకపోయినా, అతను గెలవాలన్న తాపత్రయం లేకపోయినా, ఎవరు లేనప్పుడు hundred percent. Next, if he shoots for a brass buckle, he is already nervous.
హ్మ్.
అట్లా కాకుండా అతను ఏదైనా చిన్న బహుమతి ఉంది, నువ్వు కరెక్ట్గా బాణం వేస్తే అనేసరికి ఇప్పుడు మైండ్ స్ప్లిట్ అయిపోతుంది. రెండోది, ఎక్కువ మంది చూసేవాళ్ళు లేరు కాబట్టి at least twenty five percent talent పోయినా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని ఉంటుంది. కానీ నెక్స్ట్ వస్తుంది, if he shoots for a prize of gold, he goes blind. హఠాత్తుగా నీకు ప్రపంచంలో ఉన్న డబ్బంతా ఇచ్చేస్తాం. అంతెందుకు, ఒక రాజేంద్ర ప్రసాద్ మూవీ ఉంటుంది, అందులో నేను నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటా అంటే వాడికి చాలా ఆస్తి ఉంటుంది ఆ కూతురు వాళ్ళ తండ్రికి. అతను గన్ను గిన్నె తీసుకొని వస్తాడు, నేను ఏం చేయమంటే అది చేస్తాను, నేను ఏదైనా సాధించగలను నీ కూతుర్ని పెళ్లి చేసుకోవడం కంటే, అంతంత పెద్దవి సాధించక్కర్లేదు. కానీ ఒక కాయిన్ ఇస్తాడు, he gives a coin. పదిసార్లు పైకి ఎగిరేసి కింద పడకుండా పట్టుకో, మొత్తం ఇచ్చేస్తాను ఆస్తి, కానీ ఒక్కసారి కింద పడ్డా నేను తుపాకుతో కాల్చేస్తా అంటాడు. అప్పుడు అంటే కాయిన్ ఎగరేసి పట్టుకోవడానికి ఎంత ఎత్తు ఎగరేయాలి, ఎంత ఎత్తగరని ఎగిరేయి, మినిమం ఒక ఐదు ఫీట్లు ఎత్తు ఎగరాలి. అంటే ఇట్లా ఎగరేస్తే అంతా పైకి ఇట్లా పట్టుకో. ఇందులో ఏముందని ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తాడు. అప్పుడు హీరోయిన్ కూడా చెప్తుంది, ఇందులో ఏమన్నా ట్రిక్ ఉందేమో ఆలోచించి, ఇందులో ఏం ట్రిక్ ఉంది, కాయిన్ ఎగరేసి పట్టుకోవాలంతే, ఇట్లాగే పట్టుకోవాలి అంతే కదా. అంటే హెడ్ అండ్ టైల్స్ సంబంధం లేదు, హెడ్ అండ్ టైల్స్కి ఏ సంబంధం లేదు. ఇదంతా అయిపోయిన తర్వాత వాడు తుపాకీ పట్టుకొని రెడీగా ఉంటాడు. ఫస్ట్ టైం ఎగరేస్తాడు, సెకండ్ టైం ఎగరేస్తాడు, థర్డ్ టైం, ఎయిత్ టైం అయినాక భయం అవుతుంది. హఠాత్తుగా బాడీ వణకడం స్టార్ట్ అవుతుంది. What if something goes wrong?
హ్మ్.
So అతి చెమటలు పడతాయి, అతి కష్టం మీద నైన్త్ టైం పట్టుకుంటాడు, టెన్త్ టైం కింద పడుతుంది. సో ఇదే అనమాట. అంటే నువ్వు ఎప్పుడైతే ఒక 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 థాట్ని నువ్వు సీరియస్గా తీసుకుంటావో నీ స్కిల్ అంతా పోతుంది.
హ్మ్.
ఇప్పుడు even it applies to spirituality also. అంటే హాయిగా ఆనందంగా బతికే మనిషి అనవసరంగా ప్రపంచాన్ని సీరియస్గా తీసుకొని ఎవరిలాగా బతకాలనుకుని తన యొక్క రియల్ డిస్పోజిషన్ని, న్యాచురాలిటీని కోల్పోతున్నాడు. అది మనందరికీ తెలుసు. So if he shoots for a prize of gold, he goes blind. ఆబ్వియస్గా ఎక్కువ ప్రైజ్ ఉందనుకో భయం వేస్తుంది. Or sees two targets, he is out of his mind. అప్పుడు తన మైండ్ స్ప్లిట్ అయిపోయి ఒకవైపు బాణం దిక్కు చూస్తుంది, అంటే ఏం దిక్కు చూస్తుంది, రెండోది గోల్డ్ గురించి ఆలోచిస్తుంది. తద్వారా now he split.
So his skill has not changed. యాక్చువల్గా అతని స్కిల్ ఏం మారలేదు, but the prize divides him.
హ్మ్.
ఆ ప్రైజ్ మనీ వల్ల అతను ప్రపంచంలో వచ్చి మైండ్ పడ్డది. ఇప్పుడు he cares, he thinks more of winning. ఇప్పుడు ఎప్పుడైతే ఒకసారి అతను ఆలోచిస్తాడో అతను గెలవడం కోసమే ఆడతాడు. ఇంకా ఒకసారి గెలవడం కోసం ఆడడం మొదలై గెలవడం స్టార్ట్ అయిన తర్వాత he becomes a very serious person. ఆ తర్వాత he thinks more of winning than of shooting. ఇప్పుడు అతనికి ఆడడం కంటే, ఇప్పుడు అంతెందుకు ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ అనుకో, just now we we discussed about one phenomena. People want to act in films, not because they like acting, because whatsoever they get out of acting is immense.
ఆ!
అందుకనే వాళ్ళకి ఇష్టం. Why people don't like to you know what is istri, what you what you call, sell vegetables, sell vegetables for example.
ఆహ్, ఒక iron iron clothes అసలు ఇష్టం.
So that is also very honourable profession. If there are no movies also we can survive. Without vegetables we can't.
మీకు అసలు
<laughs> But still, so by selling vegetables you are not going to get the name and fame. You are not going to get crores of rupees. You are not going to get Oscar awards. You are not going to get stages to speak about your so-called experience. But acting movies brings many things.
హ్మ్.
It will make you an ideal person in the world. It will make you a celebrity. It will make you something. Or it will make you M L A, M P or Chief Minister also. <laughs> No other field gives you so much like act. So acting is the medium. For example, if uh, any movie industry uh, passes a resolution, samjho, whether it is superstar or an ordinary man, for every movie remuneration would be thousand rupees.
హ్మ్.
That's all. ఎవరు యాక్ట్ చేయరు ఇంకా. అదర్వైజ్ ఆ న్యూట్రాలిటీని ఎవడు ఒప్పుకోడు. ఇప్పుడు పెద్ద స్టార్కి స్పెషల్ దాన్ని ఏమంటారు ట్రీట్మెంట్, కామన్ మ్యాన్కి ఏ ట్రీట్మెంట్ లేదు.
హ్మ్.
ఆ డిస్క్రిపెన్సీ నీకు కిక్ వస్తుంది అన్నట్టు. అట్లా కాకుండా for example if you go out, every person has ten bodyguards, then who is celebrity now? <laughs> So అందుకని ఈ చువాంగ్సు చెప్పింది, he cares, he thinks more of winning than of shooting and the need to win drains him of power. గెలవాలన్న తాపత్రయం ఒక్కసారి వస్తే మనిషి తన సహజత్వాన్ని కోల్పోతాడు అన్నది hundred percent truth, hundred percent అసలు. ఇప్పుడు a person now he declare that he is enlightened or there is enlightenment within. It simply means now he has no interest to win.
హ్మ్.
The karma yoga is that. The aspect of winning just disappeared. గెలవాలన్న తాపత్రయం పోయింది, చేస్తున్నాం అంతే, అది పరిపూర్ణంగా చేస్తున్నాం అంతే. చేయకముందు నువ్వు వేరే పని చేస్తున్నావు, అది కూడా పరిపూర్ణంగా చేస్తున్నావు. ఆ తర్వాత దాని కంటిన్యూటీని వర్క్, ఆ తర్వాత దాని కంటిన్యూటీ, దాని కంప్లీషన్, ఆ తర్వాత కంటిన్యూటీ ఇంకో వర్క్ జరుగుతుంది బట్ తప్ప there is no special work here.
హ్మ్.
ఈ చిన్న విషయం అర్థం చేసుకుంటే సరిపోతుంది. Tell me what did you understand, because you analyze well.
So when when somebody is wanting to win, it is like the mind is automatically going to the future of winning of something else, and it is not in the present.
Absolutely.
So there is a mind split. As soon as the mind is split, you are not focusing on the process and you are just focusing on the future dream, and that makes you nervous because uh, when you are trying to release the bow, huh, another idea in the mind.
So you have another idea in the mind.
And for that there is pressure. Ayo, like you know, in the present I have to do something to reach there. Somehow I have to, and then that pressure uh, makes you, because I remember I have an experience.
Absolutely.
So uh, uh, I, I'm very bad in sports, in sports day.
Okay.
Okay, so but uh, my neighboring um, one boy, he had a shot put ball, a very heavy shot put ball.
Okay.
And I was thinking, okay, in most sports, people, they, you know, shot put is a not a very competitive sport. Not <laughs> everybody wants to compete in shot put and win.
Yeah, yeah, yeah.
And he has a shot put ball. Let me practice shot put and I will easily get the first prize. This was, <laughs> see how cunning I was. So I went to his house. So every day I will practice for one month. And my shot put was, you know, I was very good actually. I was putting like fifteen feet I was throwing.
Mm,
So I went to the, when the day of the shot put, uh, you know, the event was happening, athletics day. That day I, I was like, you know, I was laughing. I was like, I'm going to win, you know, that uh, this thing. My mind was focusing too much on the outcome. And then I just dropped the ball right here.
Ah.
<laughs> So, and then they said foul, that's it, foul. And I'm like, I'm crying <laughs> In that time, you know, my school teacher, I, you know, crying, and then, you know, it's like gone because it's same, you know, very exact experience.
Mm. The same thing. I, I, I heard a joke. So let me first narrate in Telugu.
Huh.
That is, um, ఒక వ్యక్తి ఉంటాడు, వాళ్ళ అబ్బాయి సాంగ్స్ కాంపిటీషన్లో ఫోర్త్ ప్రైజ్ వస్తాడు. So he participate in the songs competition and he gets fourth prize.
Huh.
And ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ కొడుతూ ఉంటాడు వాడిని. So and he he beats him black and blue.
Hmm.
Then neighbour comes, what is the matter, ఎందుకు కొడుతున్నావు అంటే సాంగ్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాడు, ఫోర్త్ ప్రైజ్ వచ్చింది.
Huh.
And he participated in songs competition, he got fourth prize. So that's very good. అసలు మా అబ్బాయికి ప్రైజే రాలేదు అని అతను చెప్తాడు. అప్పుడు ఇతను చెప్తాడు, sir you have to understand the crux of the matter, only two people participated. <laughs> ఇద్దరే పార్టిసిపేట్ చేసిన ఫోర్త్ ప్రైజ్ ఎట్లా వస్తుంది అంటే ఎంత వరస్ట్గా వాడింటాడు వాడు.
<laughs>
అర్థం కాలేదు joke.
If two people, people how She came fourth. I you know
That is the joke. అంటే ఇద్దరే పార్టిసిపేట్ చేసారు, ఇద్దరు ఫస్ట్ అన్న రావాలి, సెకండ్ అన్న రావాలి. ఫోర్త్ ఇచ్చారు అప్పటికంటే ఇంక నువ్వు understand చేసుకో, ఆ ఎంత
It's not participated only.
this is not good.
దరిద్రంగా పాడింటాడు.
Ah, ah.
ఆ? అట్లా ఉమ్, ఇది ఇటాలియన్ జోక్. అర్ధరాత్రి నవ్వు వస్తుంది.
<laughs>
నవ్వు రాకపోతే ఫోన్ చేయండి, చెప్తాను మళ్ళా.
నేను సింపుల్గా చెప్తా. మనం క్యారమ్స్ ఆడేటప్పుడు అన్నీ అయిపోతే రెడ్ కాయిన్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
అది మనం వేయకపోతే నెక్స్ట్ వాడు వేస్తాడు అనమాట.
అంతే.
అప్పుడు అది actually sure shot, కానీ పడదు మనకి.
exactly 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 పడదు పడదు.
Not com- competition also. I used to play T T. Just before game we practice, no? Used to get practice like crazy in practice.
Excellent.
I used just game between closed walls.
Ah.
I can't perform in the game, but I can do in the practice.
Mm. Mm.
That's make no make Pete Sampras differ from the whole world. For him, playing, practicing and playing a tournament is just the same.
Ah.
You will not see any emotions on his face.
Same. Mm.
He's always pleasant.
Who is that? Who?
Pete Sampras.
It's oh, Pete Sampras, a tennis player.
Uh, Pete Sampras. So I, so I, I, I have no idea what tennis is. But whenever he played, so I used to feel something about him. Uh, he is always same. If he wins or he loses, he never loses balance. <laughs> అది ఇంపార్టెంట్ కదా. సో కంక్లూజన్ ఏంటంటే, ఎంత గెలవాలని ట్రై చేస్తే అంత ఓడిపోతావు లైఫ్లో. సరే, గెలుపు ఓటములకు అతీతంగా జీవించే పద్ధతి ఉంది. ఎందుకంటే ప్ర ప్ర- ప్రపంచాన్ని పక్కన తీసేస్తే గెలిచేదేవాడు, ఓడేదేవాడు. సో గెలుపు ఓటమి దేనికైనా ఉండొచ్చు, కానీ లైఫ్కు ఉండవు.
Hmm.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు. Is he winning or losing? Tell me.
Suru.
సూర్యుడు means sun
Son.
Sana.
is there.
How? <laughs> Ah, ah, ah.
Is he winning winning Because he's not com mean competing with himself with anybody, or he doesn't want to prove himself in a better way. Yesterday I was running slow, today I will go fast. <laughs> Then the entire earth is gone. <laughs> So he's always the same, that that composed, calm and quiet.
Mm.
So he is being himself is life. Otherwise sun becomes hell. Just imagine he just came little closer to <laughs> earth, see what people are doing and all. <laughs> అందరు చచ్చిపోతారు. అందుకే మనం సూర్యుడు నమస్కరిస్తాం, ఉన్న చోట దేవుడు, ఉన్న చోట దేవుడు, రావద్దు రావద్దు. So that's all I would like to say, అంతే. సో జీవితానికి స్పిరిచువాలిటీకి సంబంధం లేని రెండు పదాలు గెలవడం, ఓడిపోవడం. ప్రపంచంలో ప్రతిదానికి ఉంది.
అది ఖచ్చితంగా బాధ పెడతాయి. అలాగే నేను గెలవద్దు ఓడిపోద్దు అన్నట్లే అంత సీరియస్గా తీసుకునే విషయాలు కాదు. గెలిచినా ఎంజాయ్ చెయ్యి, ఓడిపోయినా ఎంజాయ్ చెయ్యి. Someone asked me, do you like cricket? So I see I see cricket in two ways. Enjoying the cricket, enjoying the cricket being played by Indian cricketers. Both are two different things.
Yes, yes.
So once in a while I watch Indian players playing the cricket. At that time only whenever our Indian cricketer hits four, I enjoy. If any other country person hits the four, you don't have to enjoy, because now you are mm, being prejudiced. You are being half-hearted. Now you got stuck in the worldly matters. So enjoying the cricket is spiritual. Doesn't matter who is the player is. Whosoever hits uh, no, a four or six, you should celebrate. Now your focus is on the game, not uh, about a person or a country he belongs to. But if you say this, people get offended. Though I have said it. <laughs> అంతే. సో ఎట్లా చూస్తే అట్లా. నేనైతే రెండు వేల తొమ్మిది నుంచి I'm only just playing.
Mm.
There is no opponent. Once in a while there is opponent and I celebrate their success also. For example, I'm playing carrom board with somebody. I try my level best to win, but the moment some other person wins, that is also my win, because without me he cannot win.
Mm.
Yeah.
<laughs> So అట్లా. సో ప్రస్తుతానికి ఇంతే. సో డాట్ బుక్ రాయడం పూర్తయింది. ఒక ఫోర్ డేస్లో డిజైనింగ్ పూర్తయిపోతుంది, అంటే సెవెంటీన్త్. ఇంకొక సెవెన్ డేస్ అంటే twenty fourth, twenty fifth, twenty sixth కల్లా ప్రింటింగ్ పూర్తి కావచ్చు. So twenty eighth, twenty ninth, thirty ఈ మూడు రోజుల్లో బుక్ లాంచ్ పెట్టుకుందాం, కలుసుకుందాం అందరం. జస్ట్ ఊరికే రిమైండ్ చేస్తూ ఉంటా, సో that నేను అందరికీ పర్సనల్గా చెప్పలేను అందుకని.
లొకేషన్ డిసైడ్ అయిందా?
లొకేషన్ ఇక్కడ రోడ్ సైడ్ ఒక టెంపుల్ ఉంది, చాలా బాగుంది.
ఓకే.
అంటే పార్కింగ్ ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం ఏదన్నా రెండు బల్లలు వేసుకుంటే బ్రేక్ఫాస్ట్ తినేసేయచ్చు, అంటే వెరీ గుడ్ ప్లేస్. లేదా దీనిపైన మిద్దె ఉంది చాలా పెద్దది, లేదా ఈ రోడ్డు ఉంది, లేకపోతే ఆ పార్క్ ఉంది. Place are plenty. రెండోది మనం ఏమి ఎక్స్ట్రావగంజా కోరుకోవట్లే. నేను when I performed in Abu Dhabi, Dubai Burj Khalifa, only Burj Khalifa you will feel from outside. Inside Burj Khalifa there is no Burj or there is no Khalifa. I have realized it is just a stupid room like this.
More shittier than this.
Ah, so I have realized to enjoy Burj Khalifa, don't go to Burj Khalifa.
It's Khalifa.
Just look it in the Google, it is very enchanting. As I started uh, no, approaching the Burj Khalifa, the Burj Khalifa is gone.
Absolutely. Disappeared.
<laughs>
He becomes the Burj.
I have realized there is no Burj Khalifa at all. I entered into the room where I was about to perform. Suddenly world came. People came and they, we discussed about H D M I cable, we discussed about the screen and all that. So he is narrating the story, where I will be, where the host will be.
At what time it is going to begin? Where is Burj Khalifa? I don't see. <laughs> And that day I left Burj Khalifa there only. <laughs> That was a little curiosity actually. So this is such a tallest building.
Ah.
Only from far you enjoy Burj Khalifa. As you near it, there is no Burj Khalifa. If you stand adjacent to Burj Khalifa, you won't see any Khalifa at all. It is just, the scale is too much. Your eyes cannot gog it.
Hmm.
Yeah.